మాటలలోన ఈ మరుగు మాటలు చెప్పుట కష్టము. ఇంద్రియారాటము మాని మానసిక రంధ్రమధో ముఖమందునున్నది. ఆ బాటను నొష్టనేలనిది స్వర్గము దాకను పోవచ్చు. అచోట సుషుమ్నలో వెలుగు చూచుచు చూడుము నిన్నును ఈశ్వరం. మాటలెప్పుడు పై పై విషయాలే చెబుతాయి, లోలోపల విషయాలు బయట పెట్టలేవు. ఆ పని చేయగలిగింది మౌనమొక్కటే. కాబట్టి ఇంద్రియాల మీది ఆరాటం, వాటితో పోరాటం రెండు మాని మనస్సును లోపలికి మళ్లించి ఆ మార్గంలోనే వదలకుండా సాగిపోతూ మధ్యలో తగిలే సిద్ధులని మారే బుద్ధులని పట్టించుకోకుండా ముందుకు మునుముందుకు సాగిపోతే స్వర్గమే కాదు, సత్యలోకము చేజిక్కుతుంది. అందులో నిన్ను చూడవచ్చు, ఈశ్వరుని చూడవచ్చు, నిన్నే ఈశ్వరునిగా చూడవచ్చు.